మీరు చూస్తున్నది వి ఫైవ్ news, మీకోసం మీ వంట.
నకిలీ నోట్ల సరఫరా చేసే ముఠానైతే పట్టుకున్నారు కొయ్యలగూడెం పోలీసులు. కొయ్యలగూడెం మండలం పరింపుడి గ్రామంలో ప్రధాన్ ఫ్యామిలీ ధాబా వద్ద ఎస్ఐకి వచ్చిన సమాచారం ప్రకారం ఎస్ఐ సిబ్బంది విఆర్ఓ విఆర్ఏ కలిసి ధాబా వద్దకు వెళ్లారు. అక్కడ కొంతమంది గుమిగూడినట్టుగా ఉండడంతో వెంటనే వారి వద్దకి వెళ్ళేసరికి అందులో చాలామంది పారిపోయారు. అయితే కొంతమంది అయితే దొరికారు. వారిచ్చిన స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళ పేర్లు ఏలేటి చంద్రశేఖర్, దిర్సిపాము వెంకటేష్, చిట్ల నాగరాజు, గొల్లపల్లి ముత్తయ్య అని తెలుస్తుంది. కొంతమంది అయితే పారిపోయారు. ద్వారకా తిరుమల మండలం ఒక వ్యక్తిని మూడు లక్షల రూపాయలు అసలు నోట్లు ఇస్తే పద్నాలుగు లక్షల రూపాయలు నకిలీ నోట్లు ఇస్తామని నమ్మించి అతన్ని ఈరోజు దాబా వద్దకు రమ్మన్నారు. అయితే ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తుండగా ఈ యొక్క పోలీస్ సిబ్బంది వెళ్ళి ఆ నలుగురిని పట్టుకున్నారు. వారి వద్ద నుంచి పదమూడు లక్షల తొంభై ఆరు వేల రూపాయల ఐదు వందల నోట్స్, ఇవి చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని అయితే ఉన్నాయి. ఇవి టాయ్ కరెన్సీగా గుర్తించారు. అదేవిధంగా నాలుగు వేల రూపాయల ఒరిజినల్ నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు, ఎనిమిది నోట్లు అయితే దొరికినాయి. దాంతోపాటు ఒక కారును కూడా స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా ఈ కేసులో మరికొంతమందిని విచారిస్తే ఇంకా తెలియాల్సిన విషయాలు ఉన్నాయని పోలీసులు అయితే మనకు తెలియజేస్తున్నారు.
పరింపుడి గ్రామం ప్రధాన ఫ్యామిలీ ధాబా వద్ద నాకు మరియు మా సిబ్బందికి రాబడిన సమాచారం ప్రకారం నేను మా సిబ్బంది విఆర్ఓ విఆర్ఓ ద్వారా వెళ్ళగా అక్కడ కొంతమంది గుమిగూడి ఉండగా మేము వెళ్ళి చెక్ చేయగా అంతటా పారిపోగా నలుగురు వ్యక్తులు దొరికినారు. ఆ నలుగురు వ్యక్తులు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళు ఒక వ్యక్తిని మూడు లక్షల రూపాయలు ఇస్తే పద్నాలుగు పద్నాలుగు లక్షల రూపాయలు నకిలీ నోట్లు ఇస్తానని నమ్మించి ఈరోజు ధాబా వద్దకు రమ్మనగా అతను వచ్చే సమయానికి నాకు సమాచారం రావడం వలన వెళ్ళి రైడ్ చేయగా వాళ్ళ వద్ద పదమూడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు టాయ్ కరెన్సీ అనగా చిల్డ్రన్స్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని సీజ్ చేయడం జరిగింది. మరియు ఎనిమిది నోట్లు ఐదు వందల రూపాయల నోట్ని ఒరిజినల్ నోట్ని సీజ్ చేయడం జరిగింది. మరియు ఒక కార్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. అంతకుముందు గతంలో ఈ నలుగురు పైన కూడా గోపాలపురంలో కేసులు ఉండడం జరిగింది, టీనర్స్పురంలో కేసులు ఉండడం జరిగింది.
Please subscribe to V five channel. Thank you.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.